చట్టవిరుద్ధమైతే కూలగొట్టు, మద్దతు చేస్తాం. కానీ ఇవన్నిటికి కారణాలైన అధికారులను ఎందుకు వదిలిపెడుతున్నావు? కూలగొడతా వాడు తెలియదా అంటే తెలియదు. రాష్ట్రంలో హండ్రెడ్ పర్సెంటేజ్ ఎడ్యుకేషన్ లేదు. రాష్ట్రంలో అన్ని విషయాల పట్ల ముఖ్యమంత్రికి అవగాహన లేదు, సగటు పేదోనికే అవగాహన ఉంటుంది. ఎకనామికల్ అసిస్టెన్స్ కింద రెండు వేల రూపాయలు బిచ్చమెచ్చి బానిసగలని తయారు చేస్తున్నా అంటున్నావు కదా, మరి బతకడానికి వాడు ఉండడానికి నువ్వేం తయారు చేస్తున్నావు చెప్పు? హైడ్రా పేరట హైడ్రామాలు చేయకని చెప్తున్నా ఈ ముఖ్యమంత్రి. ఇద్దరు పిల్లల పది మంది పిల్లలకు ఒక టీచర్ ఏంది, అరవై మందికి ఇద్దరు టీచర్లు ఏంది అంటే ఇద్దరితోటే పాఠశాల నడుస్తుందా? బుర్ర లేదు, బుర్ర లేదు సన్నాసులకి. బోధన పద్ధతుల్లో రిఫార్మ్ రావాలంటే టీచర్ని కమిటీలో సభ్యుడిని పెట్టాలి, టీచర్లతోటి కమిటీ వేయాలి. ఏముంటుంది, రాజకీయ నాయకులు బాగా తాగి పంటారు. గత ప్రభుత్వంలో పదిహేను వేల స్కూళ్ళు రేషనలైజేషన్ కింద పోయినాయి, నువ్వు వచ్చిన తర్వాత కూడా మూతలు వేస్తున్నావు కదా అని అడుగుతున్నా నేను ఇవాళ.
గ్రామానికి మీ చేతులల్లో ఆడిచ్చే బొమ్మలు కావాలన్నా సర్పంచ్లు? మీరు ఆడిచ్చే వార్డు మెంబర్లు కావాలన్నా తోలు బొమ్మల్లాగా? మీరు ఆడిచ్చే ఎమ్మెల్యేలు కావాలన్నా? మీరు ఆడిచ్చే ఎంపీటీసీలు జెడ్పీటీసీలు కావాలన్నా? ఎవడి ఆటలకి లొంగని స్వతంత్రంగా స్వశక్తిగా స్వధర్మంతో స్వరాజ్యాన్ని స్థాపించే స్వతంత్రుల్ని తయారు చేసుకోవడమే స్వరాజ్య పాదయాత్ర లక్ష్యం.